Hello guys, welcome back to Chinnu Fashions and Vlogs. ఇక్కడైతే నేను మళ్ళీ మీ ముందుకైతే వచ్చాను. చాలా రోజులైంది కదా ఫుల్ వీడియో తీసి. నేను ఎడిటింగ్ అయితే చాలా లేట్ అయిపోయింది అనమాట. వీడియో తీసి ఎన్ని రోజులైందో అసలు. ఇంకా ఇప్పుడైతే ఇంకా వీడియో ఖచ్చితంగా వేయాలి అని చెప్పేసి వేస్తున్నాను. కొందరైతే చూస్తున్నారు కానీ లైక్ చేయడం లేదు. ప్లీజ్ లైక్ చేయండి. మన ఛానల్ ఇంకా ఫస్ట్ టైం చూసినట్లయితే సపోర్ట్ చేయండి. నిజంగా అంటే నేను చాలా ముందుకు ఇది చేస్తున్నాను అనమాట. కానీ కొన్ని కారణాల వల్ల వీడియోస్ అనేది లేట్గా పోస్ట్ చేస్తున్నాను. ఒక్కొక్క రోజు పోస్ట్ కూడా చేయడం లేదు. అదైతే ఎందుకు ఏమి అని చెప్పి నేను ఫుల్ వీడియో మీకైతే ఒకసారి పెడతాను. అప్పుడు మీకు క్లారిటీ అనేది వస్తుంది. ఓకేనా? ప్లీజ్ మన ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్లయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేస్తారని నేనైతే అనుకుంటున్నాను. ఇక్కడ వచ్చేసి మేము మార్నింగ్ మార్నింగే బయలుదేరుతున్నాం అనమాట. రెడ్డమ్మ కొండకు వెళ్తున్నాము. ఇది వచ్చేసి ఈ ప్లేస్ చాలా మందికి తెలిసే ఉంటుంది, మదనపల్లి నియర్ బై ఉన్న వాళ్ళకి, తర్వాత గుర్రంకొండ నియర్ బై ఉన్న వాళ్ళకి కూడా తెలుస్తుంది అనమాట. మనకి గుర్రంకొండ నుంచి ఒక 15 మినిట్స్ అయితే పడుతుంది ఈ రెడ్డమ్మ కొండ అనేది. ఈ కొండకు ఈ విశేషం ఏంటి, ఎక్కడ ఉంటుంది అని చెప్పేసి నేను క్లియర్గా మీకు ఫుల్ వీడియోలో పెడతాను.
వీడియో అయితే ఇప్పుడు స్కిప్ చేయకుండా చూసి వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. ఓకేనా? Let's get video started. చూస్తున్నారు కదా, ఇప్పుడైతే రీచ్ అయిపోయాము. ఇది వచ్చేసి నేను సెకండ్ టైం అనమాట రావడము. ఫస్ట్ టైం ఎప్పుడు వెళ్ళానంటే స్కూల్లో ఉన్నప్పుడు మా స్కూల్లో పిలుచుకొని వెళ్ళినారు, అప్పుడు తెలుసు. ఇప్పుడైతే చాలా మారిపోయింది గుడి అంతా. ఇంక ఇప్పుడు కూడా అంతే, అండర్ కన్స్ట్రక్షన్లో అయితే ఉంది. ఇదంతా మనకి చుట్టుపక్కల ఉన్న ప్లేస్ అనమాట. ఫాగ్ అయితే చూడండి ఎంత నిండుకొని ఉందో. మార్నింగ్ మార్నింగే మేము ఇంకా చీకట్లో వెళ్ళాము. ఇంకా ఇప్పుడు ఇప్పుడు వెలుగైతే వస్తుందన్నమాట. ఇదంతా మనకి ఒకే కుండలో ఇట్లా దేవుడు అనేది కొండలోకి వెళ్ళిపోయి ఇంకా దేవతలాగా అయిపోయిందనమాట. అది కొంచెం స్టోరీ అయితే ఉంది, మీకు స్టోరీ చెప్తాను. ఇంక ఇది మొత్తం ఇట్లా కన్స్ట్రక్షన్ అయితే చేస్తున్నారు కొత్తగా. చాలా రోజుల నుంచి కన్స్ట్రక్షన్ చేస్తున్నారంట. ఇప్పుడుండే గవర్నమెంట్ వల్ల చాలా లేట్ అవుతుంది అని చెప్పేసి పూజారి గారు అయితే అన్నారు. ఇంక ఇక్కడ చూస్తే ఇంకా పూజారి గారు రాలేదు కాబట్టి మేము కొంతసేపు వెయిట్ చేసి పూజారి గారు వచ్చాక మాదే అనమాట.
ఇది వచ్చేసి కాలినడక దగ్గర స్టార్ట్ అవుతుంది. ఇక్కడ చూడండి, స్టార్టింగ్లోనే మనకి ఇట్లా పిల్లలు ఆడుకునే దానికి ఇట్లా చిన్నగా ప్లే ఏరియా లాగా ఉందన్నమాట. ఇంక ఇది మొత్తం స్టెప్స్ చూడండి. ఇక్కడ నుంచి మనకి స్టార్టింగ్ అయితే స్టెప్స్ ఉన్నాయి.
నడుచుకొని ఎక్కాల్సిండే వాళ్ళైతే ఇట్లా ఎక్కొచ్చు అనమాట. తర్వాత అటు సైడ్ వచ్చేసి నేను అప్పుడే చూపించాను కదా, చూడండి, ఇదే మనకి మొత్తం కొండ అంతా సింగిల్గానే ఉంటుంది కొండ మొత్తము. చలి అయితే మామూలుగా లేదు. ఇంక ఇవి వచ్చేసి స్టెప్స్. స్టెప్స్ దగ్గర మనకి రైట్ సైడ్ వచ్చేసి ఇట్లా కోనేరు ఉందన్నమాట. వాటర్ కూడా ఏం లేదు ఇక్కడ. ఇప్పుడు టైం వచ్చేసి ఎగ్జాక్ట్గా 6:27.
ఇందాక నేను చూపించాను కదా కోనేరు అని చెప్పేసి, అది మనకి ఇప్పుడు కన్స్ట్రక్షన్ జరిగిందనమాట. ముందైతే మనకి ఓన్లీ అంటే కొండలోనే మనకి వాటర్ అట్లా ఉన్నింది. అప్పుడు మనకి దేవుడు అంటే అమ్మవారు చీర అవి ఉతికింది ఆనవాళ్ళు అవంతా కూడా ఉండినాయి అన్నమాట. ఇప్పుడు ఎక్కడున్నాయో కూడా నాకు తెలియదు, అంటే ఎప్పుడో వచ్చాం కదా అప్పుడు చూసినట్లు గుర్తు ఉందన్నమాట. అలాంటి ప్లేస్ అయితే ఉంది, కానీ ఇక్కడ ఇప్పుడు అంత కన్స్ట్రక్షన్ చేసేసారు. ఇది వచ్చేసి మనకి సింగిల్ కొండలో ఇట్లా దేవత ఇట్లా లోపలికి వెళ్ళి అమ్మవారి లాగా అయిపోయారనమాట. దానికి స్టోరీ వచ్చేసి అంటే గుర్రంకొండ నవాబులు తరుముకొని వస్తూ ఉంటే అమ్మవారి అందాన్ని చూసి అమ్మవారు ఇట్లా కొండ లోపలికి వెళ్ళి దేవతలాగా అయిపోయింది అని చెప్పేసి స్టోరీ అయితే ఉంది. నాకు కూడా సరిగ్గా తెలీదు, మా ఇంట్లో వాళ్ళు చెప్పారనమాట. ఇంక ఇక్కడ గుడి సైడ్ అటు సైడ్ చూస్తే మనకి ప్లే ఏరియా లాగా ఉంది. చిన్నపిల్లలు మంచిగా ఆడుకొని ఎంజాయ్ చేసుకొని ఉండొచ్చు అనమాట. చాలా మహిమగల దేవుడు. ఎవరైనా వెళ్ళకుంటే ఖచ్చితంగా వెళ్ళి ఒకసారి విజిట్ చేయండి. మేము చాలా రోజులు అయింది వెళ్ళాలి అని చెప్పేసి వెళ్ళి దేవుడిని అయితే దర్శించుకున్నాము. ఇప్పుడు ఇక్కడ గుడి కన్స్ట్రక్షన్ చేస్తున్నారు కదా, ఆ గుడిలో అయితే అమ్మవారు లేరు. కింద ఇటు సైడ్ వచ్చేసి అంటే మనకి నేను ఇప్పుడు వీడియో చూపిస్తున్నాను కదా, అటు సైడ్ రైట్ సైడ్ వచ్చేసి చిన్నగా గుడిలో అక్కడైతే అమ్మవారిని ప్రస్తుతానికి పెట్టి పూజిస్తున్నారనమాట. ఇక్కడ ఇంకా ప్రతిష్ఠించలేదు, ఎందుకంటే అండర్ కన్స్ట్రక్షన్లో ఉంది కాబట్టి. అంతా ఇప్పుడు ఇక్కడ ఉంది కదా అక్కడే అన్నమాట. కిందనే మనకి అమ్మవారిని అయితే పెట్టారు, పెట్టి పూజిస్తూ ఉన్నారనమాట. ఫస్ట్ పూజ అయితే మాదే జరిగింది ఈ రోజు. చాలా హ్యాపీగా ఉండింది అనమాట నాకు. ఇంకా మార్నింగ్ మార్నింగే వెళ్ళాం కాబట్టి పూజారి గారు కూడా వచ్చారు. తొందర తొందరగా పూజ అనేది జరిపించేశారనమాట. ఇంకా చూడండి అప్పుడు 7 అట్లా అవుతూ ఉంది, కానీ అప్పుడు కూడా మనకి ఫుల్ ఫాగ్ అయితే ఉండింది. కానీ
అమ్మవారిని అయితే మంచిగా దర్శించుకున్నాము. నేనైతే మంచిగా కోరిక అయితే కోరుకున్నాను, అది నెరవేరుతుందని ఆశిస్తున్నాను అనమాట. ఇంకా చెప్పాలంటే మనము ఎన్ని కోరికలు కోరుకున్నా కానీ మనం జినైన్గా ఉంటే ఖచ్చితంగా అనుకునింది జరుగుతుందన్నమాట. అదైతే నేను 100% నమ్ముతాను. ఎందుకంటే నాకు ఇలాంటివి చాలా జరిగాయి నా లైఫ్లో. మనం అనుకునింది ఖచ్చితంగా జరుగుతుందన్నమాట మనం జినైన్గా ఉన్నప్పుడు. ఒకరికి హెల్ప్ చేసి మనము మోసపోయినా కూడా ఒకరికి హెల్ప్ చేసి మనం బాగున్నాం అనుకోండి, అనుకునింది ఖచ్చితంగా జరుగుతుంది 100%. ఇది మీరు ఖచ్చితంగా గమనించండి మీ లైఫ్లో కూడా. ఇంకా చూస్తున్నారు కదా, ఇదంతా ఒకే సింగిల్ కొండ అన్నమాట. ఇంకా ఇక్కడ చూస్తే మేము కొంతసేపు కూర్చొని ఉన్నాము, పూజ ఇంకా జరగలేదు. పూజారి గారు అయితే అక్కడంతా రెడీ చేస్తున్నారు కాబట్టి కొంతసేపు అయితే కూర్చొని తర్వాత రెడీ అంతా అయ్యాక అమ్మవారిని దర్శించుకున్నాం అన్నమాట. చాలా బాగున్నారనమాట. అంటే మార్నింగ్ మార్నింగ్ వెళ్ళాం కాబట్టి చాలా బాగుండింది. నేనైతే మదనపల్లి నుంచి గుర్రంకొండ వరకు బైక్లోనే వచ్చాను. ఇంకా అప్పుడప్పుడే సన్సెట్ అయితే అవుతూ ఉందన్నమాట. ఇంకొకటి, ఎవరన్నా రావాలనుకుంటే మనకి ఆర్టీసీ బస్సెస్ కూడా అవైలబుల్గా ఉన్నాయి, వెళ్ళొచ్చు. తర్వాత వెళ్ళడానికి, తర్వాత రావడానికి కూడా ఆర్టీసీ బస్సెస్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. ఏం ప్రాబ్లం లేకుండా వెళ్ళొచ్చు అనమాట. ఇంక ఇక్కడైతే పూజ అయిపోయింది. పూజ అయిపోయిన తర్వాత దేవుని బ్లెస్సింగ్స్ తీసుకొని చూడండి, చాలా బాగుంది కదా అమ్మవారు అయితే, మంచి విశేషమైన అమ్మవారు. అనుకునింది ఖచ్చితంగా జరుగుతుందని చెప్పి చాలా మంది అయితే నమ్ముతూ ఉంటారు. ఇంకా వెళ్ళేటప్పుడు ఉండరు కదా మా వాళ్ళు గమ్మున. ఇంకా సంక్రాంతి టైం కాబట్టి సంక్రాంతి ముందు తీసిన వీడియో ఇప్పుడు చాలా లేట్గా పోస్ట్ చేస్తున్నాను, సారీ అండి. ఇంకా ఇక్కడ పూలు కానీ కావాలా అని చెప్పేసి పూలు అయితే పీక్కుంటూ ఉన్నారు. ఇంకా పూలు అయితే తెంపుకొని ఇంటికైతే వెళ్ళిపోయాము. వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చినట్లయితే ప్లీజ్ ఖచ్చితంగా మర్చిపోకుండా లైక్ చేసి సపోర్ట్ చేయండి. ఇంకా మంచి మంచి వీడియోస్ అయితే నేను తెస్తూ ఉంటాను. ఎందుకంటే వీడియోస్ పెట్టడానికి చాలా లేట్ అయితే అవుతుందండి. Thanks for watching. Bye అండి.